Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. దగ్గుబాటి పురంధేశ్వరిని కేంద్ర కేబినెట్లో ఎందుకు తీసుకోలేదు? విస్తరణలో ఛాన్స్ ఇచ్చారా, లేకుంటే మరో పదవి ఏమన్నా అప్పగిస్తారా? ఆమె విషయంలో Chandrababu ఆలోచన ఏంటి? ఎందుకు ఆమె పేరు సిఫారసు చేయలేదు? ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో ఇదే పెద్ద చర్చగా నడుస్తుంది. అయితే ఆమె పేరును లోక్సభ స్పీకర్ పదవిలో పరిగణనలో తీసుకున్నారని ప్రచారం జరుగుతుంది. అదే జరిగితే ఏపీకి సముచిత స్థానం కల్పించినట్టే. సో ఇప్పటికే తెలుగు రాష్ట్రాల నుంచి ఐదుగురికి మంత్రి పదవులు లభించాయి. గతంలో ఏపీకి కనీస ప్రాతినిధ్యం లేదు, కానీ ఈసారి మాత్రం ఏకంగా మూడు మంత్రి పదవులు లభించాయి. సో భాగస్వామ్య పక్షమైన టీడీపీకి భాగస్వామ్య పక్షమైన టీడీపీకి రెండు, బీజేపీకి కోటలో ఒక కేంద్ర మంత్రి పదవి దక్కింది. అయితే తెలంగాణ నుంచి బీజేపీకి రెండు పదవులు దక్కాయి. ఏపీ విషయానికి వచ్చేసరికి మాత్రం ఒకటితో సరిపెట్టారు. పురంధేశ్వరిని పదేళ్ల పాటు మంత్రిగా పనిచేశారు గతంలో, అయితే సీనియర్ నాయకురాలు కూడా. సో అలాంటి నాయకురాలకి ఎందుకు దూరం పెట్టారనేది ఇప్పుడు చర్చగా నడుస్తుంది. పైగా బీజేపీ చీఫ్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఆ పార్టీకి అతిపెద్ద విజయం ఇది. ఒక విధంగా చెప్పాలంటే ఎన్డీఏ హ్యాట్రిక్ కొట్టడానికి కూడా ఏపీఏ కారణం అని చెప్పాలి. ఇప్పుడు టీడీపీ అండతోనే కేంద్ర ప్రభుత్వం ముందుకు సాగుతూ సాగలదు. అందుకే ఈసారి Chandrababu ను ఎనలేని ప్రాధాన్యత దక్కింది. సో అయితే టీడీపీతో పొత్తు వెనక పురంధేశ్వరి కృషి ఉంది. ఈ విషయం Chandrababu కు కూడా తెలుసు. అందుకే ఆమె పేరును లోక్సభ స్పీకర్ పదవికి సిఫారసు చేసినట్లు ప్రచారం జరుగుతుంది. అయితే ప్రస్తుతం Chandrababu తోడలుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావు కుటుంబాల మధ్య మంచి సత్సంబంధాలు నడుస్తున్నాయి. ఆ తొలినాళ్లలో వారి మధ్య రాజకీయ విభేదాలు నడిచాయి. దీంతో వెంకటేశ్వరరావు Congress గుట్టుకు చేరారు. Congress పార్టీ పురంధేశ్వరికి ఎంపీ సీట్ ఇచ్చి ప్రోత్సహించింది. దాదాపు రెండు సార్లు యూపీఏ ప్రభుత్వంలో పురంధేశ్వరి మంత్రిగా కూడా పనిచేశారు. సో రాష్ట్ర విభజన తర్వాత ఆవిడ బీజేపీలో చేరారు. గత ఐదు సంవత్సరాలుగా వైసీపీ సర్కార్పై పురంధేశ్వరి పోరాడుతూనే వస్తున్నారు. ఈ క్రమంలో రెండు కుటుంబాలు కూడా దగ్గరయ్యాయి. సో తెలుగుదేశం పార్టీతో బీజేపీకి దగ్గర చేసినందుకు పురంధేశ్వరి ఎంతగానో చాలా ట్రై చేశారని చెప్పాలి. అందులో ఆవిడ సక్సెస్ అయ్యారు కూడా. సో కేంద్రంలో బీజేపీ అధికారం రావడానికి ఏపీ కీలకంగా మారింది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో సైతం టీడీపీ కీలకంగా మారింది ఆ టైంలో కూడా. సో ఆ సమయంలో కేంద్ర మంత్రి పదవులతో పాటు లోక్సభ స్పీకర్ పదవికి టీడీపీ లభించింది. అయితే అప్పుడు జేఎంసీ బాలయోగి స్పీకర్ అయ్యారు. అయితే అప్పుడు స్పీకర్ పదవి ఏపీకి ఇవ్వాలంటే అప్పట్లో పెద్దగా సీనియర్లు లేరు. అందుకే Chandrababu పురంధేశ్వరి పేరును సిఫార్సు చేసినట్టు తెలుస్తుంది. కేంద్ర పెద్దలు సీరియస్గా ఆలోచించినట్టు సమాచారం. నిజంగా ఒక ఒక రకంగా బీజేపీ చీఫ్గా పురంధేశ్వరి చార్జ్ తీసుకున్న తర్వాత ఏపీలో ఇంత పెద్ద విజయం సాధించిన పురంధేశ్వరికి లోక్సభ స్పీకర్ పదవి సముచిత న్యాయం కల్పించినట్టేనా? దానిపై మీరేమనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.